నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ పల్లీలతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ఇది మనం ఎంతో ముందు వీడియోలోని పచ్చి వాటితోనే చేసాము. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకొని చేసుకుందాం. ఈ పచ్చడి అయితే ఇలా కనుక చేస్తే చాలా బాగుంటుంది. మనం రకరకాలుగా చేసుకోవచ్చు, రకరకాల పద్ధతుల్లో ఈ దొండకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా వచ్చిందండి. పల్లీలతో చేస్తే చాలా బాగుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే పావు కేజీ దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టాను. దీనిలోకి ఒక్క టమాటా మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా ఒకటి కూడా తీసుకోవచ్చండి. ఇలా ఇప్పుడు పక్కన పెట్టుకొని ముందుగా బాండి పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత ఒక పెద్ద స్పూన్ అన్ని పల్లీలు అయితే వేయించుకుందాం. ఫస్ట్ ఇలా పల్లీలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవచ్చు, లేదంటే హై ఫ్లేమ్లో కూడా వేయించుకోవచ్చు. ఇలా వీటిని వేయించేసుకొని ఇప్పుడు వేగిన తర్వాత వీటిని అయితే పక్కకు తీసుకుందాము. ఇప్పుడు మనకి ఈ విధంగా వేగితే సరిపోతుంది. తర్వాత అదే బాండీలోని మిరపకాయలు అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. మీరు మీ ఎంత తినగలరో చూసి వేసుకోండి. కారం అయితే మిరపకాయల కారం తక్కువ ఉంటాయి కొన్ని, ఇవి కొన్ని తక్కువగా ఉంది అనిపించి నేను నాలుగు ఎండు మిరపకాయలు కూడా వేసాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ పావు కేజీ దొండకాయలకి సరిపోతాయండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసాను. చిటికెడంతా చిటికెడన్ని మెంతులు వేసాను, అలా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోండి. మిరపకాయల కలర్ చేంజ్ అయ్యాయి, ఎర్ర మిరపకాయలు చూడండి. ఈ విధంగా వేయించుకుంటూ లాస్ట్లోని ఒక స్పూన్ జీలకర్ర వేసి తీసి పక్కన పెట్టుకుందామండి. వేగిపోయినాయి మనకి, ఆ వేడికే మగ్గిపోతుంది జీలకర్ర అయితే. ఇప్పుడు పక్కన పెట్టి తర్వాత అదే బౌండీలో ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకుందాము. అలా వేసుకోండి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఒక టమాటా కట్ చేసి ఉంది కదా, అవి కూడా ముక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత చిటికెడంతా సాల్ట్ వేసుకుంటే ఈ దొండకాయ ముక్కలు టమాటా ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఇవి పూర్తిగా వంద శాతం ఏమి వేగాల్సిన అవసరం లేదు, ఒక డెబ్బై ఎనభై శాతం వేగిపోతే సరిపోతుంది. పచ్చడి బాగుంటుంది. అలా వేయించుకునే పని అయితే మీరు చూసి చేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ చల్లారి పెట్టాము, తీసి మిరపకాయలు ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గిద్దాము. మధ్య మధ్యలో చూసి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఇలా చేస్తే చపాతీలోకి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి కూడా తినొచ్చు. ఇవి ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇవైతే మధ్య మధ్యలో కలుపుతూ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే కొత్త వారు ఎవరైనా చూస్తే ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం మిరపకాయలన్నీ కూడాను మిక్సీ జార్లో వేసేసుకుందాము. చల్లారిపోయినాయి. వేసుకున్న తర్వాత వీటిలో ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో చూద్దాం. ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసాను, అలాగే వేసుకోండి. మనం వేయించి పల్లీలు పెట్టుకున్నాముగా పక్కన, అవి కూడా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఆ తర్వాత మనకి టమోటా సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి వేసుకోండి. పులుపు తగినంత చూసి వేసుకోండి. రెండు రెబ్బల కరివేపాకు ఇలా పచ్చిది వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు మిగిలిన సాల్ట్ కూడా వేసేసాను ఇందులోనే. మొత్తం సాల్ట్ నాలుగు స్పూన్లు వేసానండి. చాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు, ముందుగా అయితే ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇలాగ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని పెట్టాలి. ఇదైతే మనకి దొండకాయ ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారిన తర్వాత వేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసుకొని కచ్చపచ్చగా మన రోట్లో దంచిన ఫ్లేవర్ రావాలి. అలా వేసుకొని ఇది మొత్తం కూడా తీసి బౌల్లో పెట్టేశాను. దీన్ని ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. తాలింపు వేసుకోవడానికి అదే బండి పెట్టుకొని ఒక నాలుగు పావులు ఆయిల్ అయితే వేసాను. అది కొంచెం వేడైన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. ఈ పోపు ఫస్ట్ చేసింది కింద పడిపోయిందండి. మా పాప కాళ్ళ మీద నా మీద ఆయిల్ పడిపోయింది. అది తీసేసి మళ్ళీ చేస్తున్నాను. ఇది పోపు అయితే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను కచ్చపచ్చగా దంచి. ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసాను. ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇది సిమ్లో పెట్టైనా వేయించుకోవచ్చండి నిదానంగా. ఈ విధంగా చేసుకోవాలి. ఆ కడాయికి కాడ ఉంటుంది, ఆ కాడ తగిలి పాపకి నాకు ఆయిల్ పడిపోయింది, కింద పడిపోయింది పోపు అంతా కూడా. మూడు ఎండుమిరపకాయలు తీసి మధ్యలో తుంచి వేసాను. చిటికెడంత ఇంగు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు ఇలా వేసుకున్నాక పోపు రెడీ అయిపోయింది. ఇదేమి ఉడకాల్సిన అవసరం లేదు, మగ్గాల్సిన అవసరం కూడా లేదండి. స్టవ్ బంద్ చేస్తాను నేనైతే. ఇదంతా కలిపేసుకుందాం. ఇంకా పోపు రెడీ అయిపోయింది. ఇలా ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చింది, కమ్మగా ఉందండి పచ్చడి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోయి అంత కమ్మగా వచ్చింది. తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నానండి నేను. ఇప్పుడు వరకు ట్రై చేయనట్లయితే ట్రై చేయండి. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించడం ఎలా ఉంది మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ పచ్చడి చేసిన టైంలోనే మాకు మా చిన్న పాపకి నాకు ఆయిల్ పడి చాలా ఇబ్బంది పడ్డాం. పాపకైతే బొబ్బలు వచ్చేసాయండి. నేనైతే చాలా బాధ వేసింది నాకైతే. ఒకసారి ట్రై లైక్ చూడండి. Thank you.